प्राइम टाइम न्यूज के स्वागत है అయ్యప్ప స్వామిల పాదయాత్ర హరిహరసుడు అయ్యప్ప స్వామి కరుణా కరటాక్షలతో విజయవంతంగా పూర్తవ్వాలని డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి మీడియాతో ఆకాంక్షించారు కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరం గ్రామం నుండి శబరిమల సన్నిధానానికి ఏడు మంది అయ్యప్ప దీక్షాపరులు డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి ఆధ్వర్యంలో స్వర్గీయ దండపాని గురుస్వామి దివి ఆశీస్సులతో శ్రీ వేలు గురుస్వామి అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ జాతీయ అధ్యక్షుడు చంటి గురుస్వామి దాడి నాగపుత్రయ్య గురుస్వామి ఆశీస్సులతో పాదయాత్ర ప్రారంభించారు అయ్యప్ప స్వామి శరణు ఘోషతో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం బొల్లు గంగాధర్ గురుస్వామి మండల దీక్ష పూర్తి చేసిన స్వాములకు ఇరుముడి కట్టారు ఈ సందర్భంగా ధర్మవరం గ్రామం నుండి పాదయాత్ర చేస్తున్న పోక్కనాటి రాఘవేంద్ర స్వామి సతీష్ స్వామి రాజశేఖర్ గురుస్వామి నానాజీ గురుస్వామి అర్జున్ స్వామి పెద్దపాలెం గ్రామం నుండి కొండలరావు స్వామి సింహాద్రిపురం గ్రామం నుండి ఈశ్వరుడు గురుస్వామి ఒక బృందంగా ఏర్పడి శబరిమలకు పాదయాత్రగా వెళ్తున్న సందర్భంగా అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ నూతన జాతీయ శబరిమల పాదయాత్ర విజయవంతం వారిని ఆస్పందించారు ఈ కార్యక్రమంలో అందరి బంధువులు అయ్యప్ప సేవకుల టీం సభ్యులు రామకుర్తి సత్యరాజ స్వామి గుగ్గిలపు శ్రీనివాస్ తర్లు పాల్గొన్నారు

அயாஸ் அய்யா அயாஸ் அய்ய శరణయ్యప్ప కాకినాడ జిల్లా ధర్మవరం గ్రామం నుండి మరియు పెద్దిపాలెం గ్రామం నుండి సింహాతపురం గ్రామం నుండి శబరిమలకి మా అయ్యప్ప స్వాములు ఒక ఏడుగు మంది బృందం మా నానాజీ గురుస్వామి గారి ఆధ్వర్యంలో రాజశేఖర గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి బయలుదేరడం జరిగింది శ్రీ దండపాని గురుస్వామి గారి దివ్య ఆశీస్సులతో శ్రీ కుమార్ దండపాని గురుస్వామి గారి కుమారుడు గురుస్వామి గారి మరియు చంటి గురుస్వామి గారు మరియు మా దాడి గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర జరుగుతుంది గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా గురుస్వామి అయిన దాడి పుత్రి గురుస్వామి గారు మా ధర్మవరం నుంచి మొదటిసారిగా పాదయాత్ర చేయడం జరిగింది తర్వాత గత మూడు సంవత్సరాలుగా మా ధర్మవరం నుంచి సుమారుగా ఒక ఐదురు ఆరు స్వాములు పాదయాత్ర చే చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై రెండులో నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది అదే లాస్ట్ ఇయర్ మా నానాజీ గురుస్వామి గారు కూడా పాదయాత్ర వెళ్ళడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మా ధర్మవరం నుంచి ఒక ఐదుగురు గురుస్వాములు అదే అదేవిధంగా పెద్దపాడు నుంచి ఒక స్వామి అలాగే సింహపురం నుంచి ఒక స్వామి బయలుదేరడం జరుగుతుంది ఈ స్వాములందరికీ కూడా అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ అయ్యప్ప స్వామి వారి దర్శనం పూర్తయ్యి మళ్ళీ మా గ్రామానికి మా పీఠానికి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను స్వామి అయ్యప్ప ధర్మవరం నుంచి ఐదుగురు స్వాములు గురు నానాజీ స్వామి రాజశేఖర స్వామి ఉన్న ముగ్గురు మొత్తం ఐదుగురు స్వాములు బయలుదేరుతున్నాం స్వామి అయ్యప్ప సన్నిధానానికి పాదయాత్రకి మా గంగారా గురుస్వామి గారు ద్వారాగా మేము వెళ్తున్నాం స్వామి అయ్యప్ప స్వామి మా ఆశీస్సులు మామూలు మాకు మళ్ళీ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ మా సన్నిధికి చేరాలని మేము కోరుకున్నాం స్వామి మా స్వామి గురుస్వామి గారు ద్వారాగా మేము వెళ్తున్నాం స్వామి గారు ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి